ఆ రంజాన్ చాంద్ అయితే మాకు కనపడలేదు. ఆ చాలా చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం నేను అవుట్డోర్ లో ఇలాగా.
బట్ యా, ఎలాగైనా సౌదీ అరేబియాలో చెప్పారు కదా ఇలా రంజాన్ స్టార్ట్ అయిందని.
పోయిన సంవత్సరం నేను, జువేరియా, అబ్దులు అందరూ కలిసి ఉన్నాం. అంతకుముందు సంవత్సరం అయితే
ఇక్కడ ఎక్కువగా సలాడ్స్ తింటారు కాబట్టి అన్ని సలాడ్స్ ఐటమ్సే ఉన్నాయి ఎక్కువగా. ఫాతిమా, ఈసారి నువ్వు రంజాన్కి మా ఇంటికి వచ్చినప్పుడు నాకు ఇవన్నీ చేసి పెట్టాలి, ఓకేనా?
మా అక్క కోసం ప్యాకెట్లో ప్యాక్ చేస్తున్నాను. చూసారా నేను ఎంత మంచిది.
మా మీటి నా బాధ్యతను తీసుకుంది. Thank you Meeti. Chicken biryani, Frooti, double ka meetha ఇలాగా అరేంజ్ చేయమని నేను కరీం ఆషాలకి చెప్పాను. వాళ్ళు చక్కగా, లండన్లో ఇప్పుడు చలి చాలా ఎక్కువగా ఉందండి. మా వారిని తీసుకొచ్చేటప్పుడు నేను ఎంత కవర్ వేసుకున్నానో చూసారా, స్వెటర్స్ అన్ని. Welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు మేము అవుట్డోర్లో ఉన్నాము, అవుట్ ఆఫ్ కంట్రీ లండన్లో ఉన్నాం మేము ఈరోజు. లండన్లో ఇక్కడ నేను చూపిస్తాను చాంద్ ఇక్కడ.
అంటే లేదు, వర్షం పడుతుంది ప్రస్తుతానికి.
యా, మార్నింగ్ నుండి ఈరోజు వర్షమేనండి. రంజాన్ చాంద్ అయితే మాకు కనపడలేదు, కానీ అనౌన్స్మెంట్ మాత్రం చేశారు రేపటి నుంచి రోజాలు స్టార్ట్ అని. అయితే ఓపెన్ చేసాము కానీ కనిపించట్లేదు. చాలా హ్యాపీగా ఉంది, రేపటి నుంచి రోజా స్టార్ట్. మా పిల్లలు ఇండియాలో ఉన్నారు, ఫాతిమా యుఎస్ లో ఉంది, మేమైతే లండన్ లో ఉన్నాము. ఇప్పుడు డిన్నర్ కి షూటింగ్ వాళ్ళు ఇస్తారు కదా, అందులోంచి కొన్ని ఐటమ్స్ తీసేసుకొని నేను ఒక పక్కన పెట్టేసుకుంటాను.
అవును, ఇవాళ ఇడ్లీ, సాంబారు, వడ, ఊతప్పం ఏదో వచ్చిందంట.
సౌత్ ఇండియన్ వచ్చిందంట చెప్పారు. ఇప్పుడు అవన్నీ తీసుకుని నేను ఒక పక్కన పెట్టేస్తాను, ఎందుకంటే ఇక్కడ మన ఇల్లు కాదు కాబట్టి ఇది అంతా హోటల్ రూమ్ ఇది. అందుకని పక్కన పెట్టేసుకుంటే ఇప్పుడు మనం ఈజీగా మార్నింగ్ లేచి సహర్ చేసేసుకోవచ్చు. మా వారికి షూట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ షూట్ కి కోసమే వచ్చాము. మా వారి షూట్ జరుగుతుంది ఇక్కడ. ఫిఫ్టీన్ డేస్ షూట్ ఇప్పటికీ ఆల్మోస్ట్ వన్ వీక్ అయిపోయి వచ్చింది.
అయిపోయింది, వన్ వీక్ అయిపోయింది.
ఇంకొక వన్ వీక్ ఇక్కడ. ఆ వన్ వీక్ నా ఫాస్టింగ్ ఇక్కడ జరగబోతుంది, మన ఫాస్టింగ్ ఇక్కడ జరగబోతుంది. అయితే కిందకి వెళ్ళి ఫుడ్ తెచ్చేసుకొని ఇక్కడ పెట్టేసుకొని మనం తరావీ నమాజులు కూడా స్టార్ట్ చేసేయాలి ఈ రోజు నుండి.
స్టార్ట్ చేసేయాలి. అవును
యా, తరావీ నమాజులు కూడా చదివేయాలి. ఆ చాలా చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం నేను అవుట్డోర్ లో ఇలాగా, నా జీవితంలో ఫస్ట్ టైం ఇలాగా రంజాన్ మంత్ స్టార్ట్ అయింది ఇలా అవుట్ ఆఫ్ కంట్రీలో, ఇదే ఫస్ట్ టైం నాకు.
అవును.
ఒక పక్క హ్యాపీగా ఉంది, ఒక పక్క పిల్లలు దూరంగా ఉన్నందుకు కాస్త, కానీ వన్ వీక్ లో వెళ్ళిపోతాం కాబట్టి ఓకే.
Sambar, wow, idli, tandoori chicken కిందకి వెళ్ళి తెచ్చేసుకున్నాము. ఇది మా వారి కోసం, మా వారి సెహరీకి. ఇక ఇక్కడ నా కోసం ఈ సాంబారు. దీని కింద ఎక్ రాజు ఓపెన్ కరియే. యా, ఇది నా సెహరీ కోసం. యా, ప్లేట్ దాల్ తీసి. తర్వాత ఇక్కడ కొన్ని డ్రై ఫ్రూట్స్ మార్నింగ్ కోసం. ఓకే, ఇప్పుడు తరావీ నమాజులు టైం అయిపోయింది. నమాజులు పూర్తి చేసేసుకొని పడుకొని మార్నింగే లేవాలి.
అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to Zubeda Ali's channel. మీ అందరికీ నీ నా తరపు ఇంకా షయాస్ తరపు నుంచి రంజాన్ కరీం ముబారక్. మాకు ఈరోజు ఇప్పుడే జస్ట్ మస్జిద్లో అనౌన్స్ చేశారు, ఈ రోజు నుంచే మాకు రంజాన్ అని. అంటే ఇప్పుడు వచ్చే ఇఫ్ సెహరీ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మా రంజాన్ కాబట్టి ఇంకా ఇక్కడ యుఎస్లో చేసుకుంటున్నాము. This is my second Ramzan అనమాట యుఎస్లో షయాస్తో పాటు. సో జస్ట్ ఇప్పుడే అనౌన్స్ చేశారు కాబట్టి let's go and check the moon. Come. So moon అయితే కనిపించలేదు, ఎందుకంటే ఇక్కడ కోల్డ్ వింటర్ సీజన్ ఇంకా నడుస్తుంది. సో స్కై మొత్తం బ్లరీ బ్లరీ ఉండి మూన్ అయితే కనిపించలేదు. బట్ యా, ఎలాగైనా సౌదీ అరేబియాలో చెప్పారు కదా ఇలా రంజాన్ స్టార్ట్ అయిందని, సో మాకు కూడా ఇంకా రేపటి నుంచి ఫస్ట్ రోజా ఉంటుంది అనమాట. రండి.
ఇప్పుడే మనం మూన్కి చూడడానికి పైకి వచ్చాము టెర్రస్ పైన. ఇప్పుడు చూస్తే ఏమో మూన్ కనిపించట్లేదు, జస్ట్ స్టార్స్ ఒక్కటే కనిపిస్తున్నాయి. స్కై కూడా చాలా బాగుంది అసలు. ఎప్పుడు వస్తుందో మూన్, దానికోసమే వెయిటింగ్.
చంద్రుడైతే ఇంకా కనిపించలేదు. వదిన మాత్రం ఈరోజు రోజా ఉన్నారు. వదిన అవుట్ ఆఫ్ ఉన్నారు, లండన్ వెళ్ళారు షూట్కి. ఫాతిమా కూడా రోజా ఉంది. సో మనకి కనిపించినా కనిపించకపోయినా రేపే మాకు ఫస్ట్ రోజా. ఏమ్మా మిటి
మసీద్లో సైరన్ ఇచ్చేసారండి, రేపటి నుంచి కన్ఫామ్ అన్నమాట. ఇండియాలో రేపటి నుంచి రోజా. వినపడుతుందా మీకు సౌండ్? ఆల్రెడీ సైరన్ ఇచ్చేసారండి, మీకు వినపడుతుందా?
చాంద్ देखने की दुआ दुआ पढ़ो. अल्लाहुम्मा
అల్లాహుమ్మా
అల్లాహుమ్మా అహ్లియు అలైనా మిల్ అమ్ని వల్ ఈమాన్ వస్సలామతి వల్ ఇస్లాం రబ్బీ రబ్బుక రబ్బుకల్లాహ్.
అహ్లిహు అలైనా బిల్ అమ్ని వల్ ఈమాన్ వస్సలామతి వల్ ఇస్లాం రబ్బీ వ రబ్బుక రబ్బుకల్లాహు.
నేను మా వారు ఇండియాలో లేకపోయినా మా మీఠీని కరీం అండ్ ఆయేషా వాళ్ళ పిల్లలు కలిసి చాలా చక్కగా చూసుకుంటున్నారు. వారి ఆధ్వర్యంలో మీఠీ అయితే చాలా హ్యాపీగా ఉంది. ఆ మేము ఒక రోజు ముందు ఉన్నామన్నమాట. లండన్ లండన్లో మా రోజా ఒక రోజు ముందు జరిగింది. ఆ ఇండియాలో అయితే ఒక రోజు తర్వాత స్టార్ట్ అయింది. ఆ ఈసారి నా ఫాస్టింగ్ రోజాలు, రంజాన్ రోజాలు ముప్పై ఒకటి రోజులు వచ్చేస్తాయి అనుకుంటా. ఎందుకంటే వన్ వీక్లో నేను ఇండియా కూడా వచ్చేస్తున్నాను. ఇక్కడ ముందు ఒక రోజు ముందు నుంచి స్టార్ట్ చేశాను కాబట్టి ఈసారి వావ్, నాకు వన్ డే రోజా ఎక్స్ట్రా పడింది. చాలా హ్యాపీగా ఉంది.
ఫాతిమాకి అలాగే మా అబ్దుల్కి, మా జువేరియాకి మేము లండన్లో ఉన్నా కూడా వాళ్ళు అక్కడ మా మమ్మల్ని తలుచుకొని వాళ్ళు చంద్రుడు ఎప్పుడు కనిపిస్తాడా అని ఎదురు చూశారు. ఎందుకంటే పోయిన సంవత్సరం నేను, జువేరియా, అబ్దులు అందరూ కలిసి ఉన్నాం. అంతకుముందు సంవత్సరం అయితే పిల్లలు ముగ్గురు ఉన్నారు. సో ఒక్కొక్కళ్ళు ఈసారి పెద్ద పాప ఏమో అమెరికాలో, మేమేమో లండన్లో, వాళ్ళేమో ఇండియాలో. ఎక్కడున్నా కూడా రంజాను అద్భుతంగా చేసుకోవాలని ప్రతి ముస్లింకి ఉంటుంది. అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ప్రపంచవ్యాప్తంగా రంజాన్ రోజాలు స్టార్ట్ చేస్తున్న వాళ్ళందరికీ Ramzan month Chand Mubarak and Ramzan Kareem Mubarak.
మీ అందరికి కూడా ఏం చెప్పాలి? Chand Mubarak,
Chand Mubarak.
అస్సలాము అలైకుం.
పదండి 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 పదండి, సెహరీకి ట్రై మొత్తం అంతా రెడీ
అస్సలాము అలైకుం.
రెడీ చేసుకోవాలి.
చేసుకోవాలి.
చాలు. రంజాన్ మంత్ అంటే తరావీ నమాజ్లకి మెయిన్ అండి. సో తరావీ నమాజ్లు వీళ్ళకి స్టార్ట్ అయిపోయినాయి. మేము కూడా వెళ్ళాలి.
సో మేము ఇప్పుడే సెహరీకి లేచామండి మేమిద్దరం. సో మేము సెహరీకి ఏమేమి కుక్ చేసుకున్నాం చూపిస్తాం. సో నేను దోసకాయ కర్రీ చేశాను, ఇంకా బీన్స్ కర్రీ, బీన్స్ కర్రీతో పాటు చికెన్ మ్యారినేట్ చేసి ఆల్రెడీ రాత్రికి పెట్టుకున్నాను నేను. సో ఇది చికెన్ ఇప్పుడు నేను పాన్ ఫ్రై చేస్తాను అనమాట. సో నేను షయాజ్ ఇప్పుడు ఇది సెహరీ తీసుకున్న తర్వాత మా first prayer of the day ఉంటుంది ఫజర్ నమాజ్. అది మాకు ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు టైం పీరియడ్లో ఉంటుంది. అది చదువుకున్న తర్వాత కొద్దిసేపు మా ఖురాన్ ఉంటుంది. ఖురాన్ చదువుకున్న తర్వాత కొద్దిసేపు ఇంకా విశ్రాంతి తీసుకున్న తర్వాత ఇంకా second day of the prayer Zohar ఇంకా అసర్ ఉంటుంది. మళ్ళీ నేను ఫాస్ట్ బ్రేక్ చేసేది మగ్రిబ్లో అనమాట. సో మగ్రిబ్కి ఇఫ్తార్ చూస్తారా?
సహర్ టైం అయింది. కీమా కర్రీ చేశాను, రైస్, చార్, అందరం భోజనం చేస్తున్నాము. కరీంకి అయితే జస్ట్ కర్డ్ రైస్, నేను మటన్ తిన్నాను కాబట్టి ఆమ్లెట్.
ఇంకా పిల్లల్ని లేపాలి.
మా హోటల్కి పక్కన సూపర్ మార్కెట్ ఉంది అని తెలిసి నేను వాక్ చేసుకుంటూ ఈ సూపర్ మార్కెట్కి వచ్చాను. ఆ బయట చాలా చలిగా ఉంది. మా వారు షూట్కి వెళ్ళిపోయారు కార్ తీసుకొని. ఇక్కడ ఏంటోనండి కానీ మనకి హైదరాబాద్లో అయితే ఇండియాలో ఎక్కడున్నా సరే ఆటోలు దొరుకుతాయి. ఇక్కడ ఆటో ఫెసిలిటీ కూడా లేదు కాబట్టి నేను వాక్ చేసుకుంటూ, అంటే మా హోటల్ నుండి ఈ సూపర్ మార్కెట్ ట్వంటీ మీటర్స్ దూరంలో ఉంది. ఇక్కడ మీటర్స్ అంటారు. అయితే సూపర్ మార్కెట్కి వచ్చాను. ఏమైనా నాకు రోజాల రోజాకి ఏమైనా దొరుకుతుందేమో తీసుకుందాము, ఆ టైం కూడా ఉంది కాబట్టి ఈ షాప్కి వచ్చేసాను. ఇక్కడ ఎక్కువగా సలాడ్స్ తింటారు కాబట్టి అన్ని సలాడ్స్ ఐటమ్సే ఉన్నాయి ఎక్కువగా. నాకు కావలసిన ఫ్రూట్స్ అది ఉన్నాయేమో ఒకసారి చెక్ చేశాను. ఇక్కడ మష్రూమ్ కూడా చాలా దొరుకుతుందండి, రకరకాలుగా ఉంది మష్రూమ్ అయితే. నాకు చాలా ఇష్టం మష్రూమ్స్, కానీ కుక్ చేసుకోవడానికి మనకి ఇక్కడ కిచెన్ లేదు కాబట్టి జస్ట్ అలా చూసి అలా పెట్టేశాను. ఇక్కడ మష్రూమ్స్ కట్ చేసి కూడా ప్యాక్ చేసి ఉన్నాయి. ఇంకా సలాడ్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ చలిలో నేను సలాడ్ ఐటమ్స్ తీసుకొని హోటల్ రూమ్కి వచ్చి సలాడ్ తినాలనిపించట్లేదు. రంజాన్ మంత్ అనగానే మంచిగా ఫుడ్ని ఎంజాయ్ చేయాలి కదా, కాబట్టి సలాడ్స్ ఇలాంటివి తీసుకోలేదు. ఫ్రూట్స్ కోసం అయితే నేను చూశాను. ఇక్కడ ఫ్రూట్స్ కూడా చాలా బాగా అవైలబుల్గా ఉన్నాయి. ఈ సూపర్ మార్కెట్లో ఫ్రూట్స్, వెజిటేబుల్స్ చాలా రకాలుగా పెట్టేశారు. ఇక్కడ నాకు వన్ అవర్ పట్టింది. మన ఇండియాలో దొరికే ఫ్రూట్స్ చాలా ఉన్నాయి ఇక్కడ. కొబ్బరికాయలు ఉన్నాయి, మామిడికాయలు ఉన్నాయి, ఇంకా నాన్ వెజ్ ఐటమ్స్ అయితే చికెన్ ఉంది, మ్యారినేట్ చేసిన చికెన్ ఉంది, ఇంకా కట్ చేసి ప్యాక్ చేసిన చికెన్ ఉంది. ఇంకా మటన్ అయితే మటన్లో చాలా రకాలు, చాలా వెరైటీస్ ఇక్కడ కనిపించాయి. మటన్ ఒక్కొక్క పీస్ ఒక్కొక్క ప్యాక్ లాగా చేసేసారు ఇక్కడ. ఇవన్నీ చూశాను. అబ్బా, స్టవ్ అది ఉంటే, కిచెన్ ఉంటే ఇవన్నీ వండి పాడేసేదాన్ని. ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి అలా చూస్తూ, అంటే సూపర్ మార్కెట్కి వచ్చామంటే అన్నీ ఒకసారి చూడాలి కదా, అంత దూరం నడిచి వచ్చాను. మరి నేను వచ్చేటప్పుడు ఇండియా నుండి మనీ ట్రాన్స్ఫర్ చేసుకొని మనీ తీసుకొచ్చాను. ఇంకా నేను కార్డ్స్లో కూడా మనీ వేసుకొని వచ్చాను. ఎందుకంటే మనం ఇలా అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళినప్పుడు మనం కాస్త జాగ్రత్తగానే ఉండాలి. మనీ కోసం ఇక్కడ ఎవరిని అడగలేము కదా, ఎప్పుడు ఏ అవసరం వస్తుందో చెప్పలేము కాబట్టి నేను సేఫ్గానే మనీతోటే వచ్చాను. ఇక్కడ ఫ్రూట్స్ అయితే తీసేసుకున్నాను నాకు ఇష్టమైనవి. అలా ఈ సూపర్ మార్కెట్లో నాకు కావలసిన కొన్ని ఐటమ్స్ని సెలెక్ట్ చేసుకొని తీసుకున్నాను. తీసుకుంటే తీసుకున్నాను కానీ మళ్ళీ ఇవన్నీ మోసుకుంటూ నడుచుకుంటూ మా హోటల్ రూమ్కి వెళ్ళాలి. అదొక్కటే ఇప్పుడు నా టాస్క్ మాట. నడిచి వెళ్ళిపోవచ్చు మనం బరువు మోసుకుంటూ, దానికి ప్రాబ్లం ఏమి లేదు. కానీ బయట విపరీతమైన చలి ఉంది. ఆ చలి వల్లనే కాస్త భయం వేసింది. కానీ సేఫ్గానే మంచిగా దువాలు చదువుకుంటూ హోటల్ రూమ్కి వెళ్ళిపోయాను.
జోహర్ టైం అయిపోయింది, నమాజ్ చదివేసుకున్నాను. నేను తెచ్చిన ఐటమ్స్ డేట్స్ అయితే ఇండియా నుండి తీసుకొచ్చాను. ఇది సూపర్ మార్కెట్ నుండి తీసుకొచ్చినవి. ఇందులో కూడా ఇండియా నుండి తీసుకొచ్చిన డ్రై ఫ్రూట్స్ ఐటమ్స్ ఉన్నాయి. అంజీర్, అంజీర్లో టూ వెరైటీస్ తీసుకొచ్చాను. ఫాస్టింగ్ ఉన్న వాళ్ళకి చాలా బెనిఫిట్ అవుతుంది అంజీర్ అనేది, చాలా మంచిది హెల్త్ వైజ్. ఇఫ్తార్ టైం అయిపోతుంది. లండన్లో మా హోటల్ రూమ్. ఇఫ్తార్ కోసం రెండు డేట్స్ ఇంకా కాజు, ఈ రెండు కాంబినేషన్ అంటే నాకు చాలా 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 ఇష్టం. ఇఫ్తార్ కోసం ప్రస్తుతం ఇవి పెట్టుకున్నాను. పక్కన వాటర్ బాటిల్స్ రెడీగా ఉన్నాయి. Spring water, Kirkland. क्या है जी?
Fish.
Fish इफ्तार के लिए।
<chuckles>
<laughs> Thank you so much.
French fries.
French fry. లండన్లో మా ఇఫ్తియార్. ये भी लाई है जी मेरे पास,
ఇచ్చారు ఇక్కడ హోటల్లో.
होटल में दिए रोजदारों के लिए। ఈ షాప్ నుండి తెప్పించానంటున్నారు. డాంజో కరేజీ. అబ్బో! మా ఫాతిమా ఇఫ్తియార్ కోసం ఎంత చక్కగా రెడీ చేసుకుంది అన్నీని. ఆ, మా ఇంట్లో ఉన్నప్పుడైతే నేనే అన్నీ రెడీ చేసి పెట్టేదాన్ని. వావ్! పరోటాలు కూడా ఎంత చక్కగా చేసింది. ఫాతిమా, ఈసారి నువ్వు రంజాన్కి మా ఇంటికి వచ్చినప్పుడు నాకు ఇవన్నీ చేసి పెట్టాలి, ఓకేనా?
సో ఇప్పుడు నేను తరావీకి వెళ్తున్నాను. నేను షయాజ్ కలిసి ఇక్కడ మా దగ్గర ఒకటి లోకల్ మస్జిద్ ఉంది, మస్జిద్ అల్ ఇస్లాం అని చెప్పేసి, దానికి తరావీ చదవడానికి వెళ్తున్నాను.
మా ఫాతిమా ఇంట్లో మా ఫాతిమా ఇంకా మా అల్లుడు గారు షయ్యాజ్ ఇద్దరే ఉన్నారు కాబట్టి మా షయ్యాజ్ ఈ వీడియో తీస్తున్నారు. మా అల్లుడు గారికి వీడియోస్లో రావడం అంటే చాలా షై ఆయనకి. మా ఫాతిమాకి తనే నేనే చెప్పానన్నమాట, ఫాతిమా నీ మొదటి రోజా కూడా నాకు కావాలి, నేను చూస్తానని చెప్పేసరికి మా అల్లుడు గారు ఈ వీడియో తీశారు. Thank you so much Shayaz. వీళ్ళుండే ప్లేస్లో ఉండే ఈ మస్జిద్, వీళ్ళు ఎప్పుడు మా ఫాతిమా లాస్ట్ ఇయర్ కూడా చెప్పింది, ఇక్కడ తరావీ నమాజులు రోజు అటెండ్ అవుతానమ్మా, ఇక్కడ చాలా బాగా చదివిస్తారు, లేడీస్కి వేరేగా జెంట్స్ వేరేగా, మధ్యలో ఒక గోడ ఉంటుంది, చాలా బాగా ఇక్కడ చదివిస్తారని చెప్పింది. ఇంకా ఫ్రైడే ఫ్రైడే కూడా తను ఈ మస్జిద్కే వెళ్ళి నమాజ్ చదువుకొని వస్తుంటానమ్మా అని చెప్పింది. ఈసారి ఫాతిమా ఇంటికి వెళ్ళినప్పుడు ఈ మస్జిద్కి నేను కూడా వెళ్ళి చూడాలి అండ్ నమాజ్ కూడా చదవాలి.
సో ఇప్పుడు ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ మా అక్క కోసం, తను అమెరికాలో ఉంది. ఇవన్నీ నేనే కొని తెచ్చాను మా మామతో పాటు వెళ్ళి. మా అక్క కోసం రంజాన్ వస్తుంది కదా, అందుకనే. ఇది గీలో రోస్ట్ చేసే సేమియా మాట, ఏం చెప్తారు, ఖీర్లో వేసేది. మా అక్క కోసం ప్యాకెట్లో ప్యాక్ చేస్తున్నాను. చూసారా నేను ఎంత మంచిది చూడండి. దీని లోపల అన్ని మొత్తం ప్యాక్ చేస్తున్నాను. మా మమ్మీ లేదు కదా, అందుకనే మా మమ్మీ ప్లేస్లో నేను ఇవన్నీ చేస్తున్నాను. ఏమేమి పంపిస్తున్నానో మీకు చూపిస్తా. ఇవి డ్రై ఫ్రూట్స్, ఇది సాల్ట్, ఇది జాగరీ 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 పౌడరే, ఇది కార్డమం ఇలైచి అనుకుంటా, ఇలైచి, ఇది మిర్చి పౌడర్ అండ్ ఇవి డేట్స్, ఇవి పప్పళ్ళు, ఇది చింతపండు అండ్ ఇవన్నీ మిల్లెట్స్ అండ్ ఇది జాగరీ బ్రిక్ అంటాం కదా, అది ఒక బ్రిక్ లాగా ఉంటుంది. ఇంకా అవి అరసులు ఇంకా సున్నుండులు, అక్కడ ఘీ ప్యాకెట్స్ మా అక్క కోసం.
రంజాన్ మంత్ కాబట్టి మా ఫాతిమాకి కొన్ని ఐటమ్స్ పంపాలని నేను అనుకుని ఆయిషాకి చెప్పాను. తను మా మీఠీ వెళ్ళి చక్కగా అన్ని కొని తీసుకొచ్చారు. సేమియాలు కూడా చాలా అవసరం అక్కడ, ఇలాంటి సన్నటి సేమియాలు దొరకవు అక్కడ. కాబట్టి నేను ఆయిషాకి చెప్పి ఘీలో రోస్ట్ చేయించేసాను అనమాట ఈ సేమియా అంతాని. ఇప్పుడు మా మీఠీ చక్కగా ప్యాక్ కూడా చేస్తుంది. మా మీఠీ నా బాధ్యతను తీసుకుంది. Thank you Meethi.
So ఈరోజు నేను మా మమ్మీ పని చేస్తున్నాను. మా మమ్మీ ఊరికి వెళ్ళింది. సో మనం ఫస్ట్ అదే రంజాన్ కోసం ఫస్ట్ రోజా కోసం మనం మస్జిద్ వాళ్ళకి ఇంకా పేదున్న వాళ్ళకి అందరికీ రోజా ఉన్న వాళ్ళకి బయట మనం ఫుడ్ ఇస్తున్నాము. ఇది బిర్యానీ, ఇది ఫ్రూటీ, ఇది రైతా, ఇది స్వీట్ డబుల్ కమీటా అండ్ అది వాటర్ బాటిల్. సో ఇప్పుడు మనకి టైం అయిపోతుంది, మనం ఫాస్ట్ ఫాస్ట్ ప్యాక్ చేయాలి. మా మామీ కూడా హెల్ప్ చేస్తుంది ఇక్కడ. చలో మమ్మీ జల్దీ ప్యాక్ కరండి.
Ramzan month first Roza ఉపవాసం ఉన్న వాళ్ళందరి కోసం చికెన్ బిర్యానీ, ఫ్రూటీ, డబల్ కా మిఠా ఇలాగా అరేంజ్ చేయమని నేను కరీం ఆయిషాలకి చెప్పాను. వాళ్ళు చక్కగా తీసుకొచ్చి అరేంజ్ చేశారు. మా మీఠీ చేతుల మీదుగా ఇవన్నీ అతను ప్యాక్ చేస్తుంది. చాలా ముచ్చటగా అనిపిస్తుంది నాకు మీఠీ ప్యాక్ చేస్తుంటే. ఎందుకంటే ఆ ఇంట్లో నేను లేకపోయినా సరే ఆ బాధ్యతని మా మీఠీ తీసుకున్నందుకు చాలా హ్యాపీ నేను. అసలు నేను ఉండి ఇదంతా చేయాలనుకున్నాను, కానీ మా వారితోటి షూటింగ్లో నేను లండన్లో ఉండటం వలన ఈ బాధ్యత అంతా మా కరీం, ఆయేషా అండ్ మీఠీలకు అప్పజెప్పేసాను. <chuckles> ఆ, నాకన్నా చాలా బాగా వీళ్ళు ఈ బాధ్యతను నిర్వహిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఆ మొదటి రోజా కాబట్టి ఇలా చికెన్ బిర్యానీ ఆ, ఆ, ఇవ్వడం ఆ, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కాబట్టి ఈ పనిని వీళ్ళకి అప్పజెప్పేసాను.
وبإقامة وعليك توكلت وعلى رزقك أفطرت فتقبل مني.
వాలైకా తవక్కల్తు వాలా రిజ్కికా అఫ్తర్తు ఫతకబ్బల్ మిన్ని.
మా ఇంట్లో ఇలా ఇఫ్తారు చేయడం చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ నేను మా వారు ఇక్కడ మిస్ అయ్యాము. ఇంకా మా అబ్దుల్ కూడా, మా అబ్దుల్ హాస్టల్లో ఉన్నాడండి. తను టెన్త్ క్లాస్, తనకి బోర్డ్ ఎగ్జామ్స్ అవుతున్నాయి. అయినా సరే తను హాస్టల్లో ఉండి రోజాని పెట్టేశాడంట. ఫోన్ చేసి చెప్పాడు. చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ ప్రస్తుతం నేను, మా వారు, మా అబ్దులు లేము. అదొక్కటే ఆ, కాస్త వెల్తీగా అనిపించింది. వీళ్ళందరూ కలిసి ఇలా ఇఫ్తార్ చేస్తుంటే నా చేతి వంట ఇక్కడ లేదు, మిస్ అయ్యింది. మా మీటికి కూడా ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. నేను ఇంగ అప్పుడే వద్దులే, ఎగ్జామ్స్ అయిపోయాక నువ్వు రంజాన్ రోజా ఉందివి గాని అని చెప్పాను. కానీ తను వినలేదు. లేదు నేను ఉంటాను, ఎగ్జామ్స్ ఉన్నా సరే నేను రోజా ఉంటానని చెప్పి పట్టుబడి ఉంది. ఆ ఇదైతే నాకు చాలా హ్యాపీ అనిపించింది. నేను మీటికి రోజా ఎందుకు వద్దన్నానంటే తను తినేది చాలా తక్కువ. నేను దగ్గరుండి ఉంటే నేను బాగా తిట్టి, అంటే నేను నన్ను చూసి భయపడి కొంచెం తింటదని నేను ఉన్నప్పుడు రోజా పెడుతూ గానిలే అన్నాను. కానీ లేదు లేదు నేను ఉంటానని ఉంది అది. ఆ చూడండి తినటం చాలా తక్కువ. అదొక్కటే నాకు తన దగ్గర మైనస్ పాయింట్ కనిపిస్తుంది. ఇఫ్తార్ అయిపోయి తరావీ నమాజులు కూడా చదివేసుకున్నాక మా వారికి నైట్ షూట్ ఉంటే మా వారు షూట్కి వెళ్ళిపోయారు. నైట్ షూట్ అయిపోయిన తర్వాత మా వారిని పికప్ చేసుకోవడానికి నేను వెళ్ళాను. లండన్లో ఇప్పుడు చలి చాలా ఎక్కువగా ఉందండి. మా వారిని తీసుకొచ్చేటప్పుడు నేను ఎంత కవర్ వేసుకున్నానో చూసారా, స్వెటర్స్ అన్ని వేసుకున్నా సరే నాకైతే అసలు చాలా చలి అనిపించింది. పాపం మా వారు నార్మల్ డ్రెస్లోనే షూట్ అంతా కంప్లీట్ చేశారు. ఓకే అండి, ఇంతటితోటి ఈ వీడియోని మేము క్లోజ్ చేస్తున్నాను. Thank you so much.